గురుగారు, మన హిందూ సాంప్రదాయం ప్రకారం చూసుకున్నట్లయితే ప్రతి పండుగ వచ్చిందంటే అందరూ గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుంటారు. సో ఇది మనకి ప్రతి నెల జరుగుతూనే ఉంటుంది. అంటే ప్రతి పండగ అని కాదు, ప్రతిరోజు ఇట్లా గుడికి వెళ్ళి దేవుని యొక్క దర్శనం చేసుకుంటారు. కానీ అందులోనూ పండుగ వచ్చింది అంటే మాత్రానికి కొంచెం స్పెషల్గా తీసుకొని ఆ రోజు కొంచెం స్పెషల్గా వెళ్తారు. అలానే ఏంటంటే మనకి ఈ జూలై మాసంలో వచ్చేసి జూలై ఇరవై ఒకటో తారీఖు గురు పౌర్ణమి. సో గురు పౌర్ణమి వస్తుంది, అందరూ గుడికి వెళ్ళాలి, గురువుని దర్శించుకోవాలి అనుకుంటారు. సో అందులో నేను కూడా ఉన్నాను. <laughs> గురు పౌర్ణమి రోజు గుడికి వెళ్ళాలి, దేవుని దర్శించుకోవాలి అనేసి నేను అనుకుంటున్నాను. కానీ ఖచ్చితంగా పండుగ వచ్చింది అంటే మాత్రానికి గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవాలా? గురు పౌర్ణమి రోజు కూడా గురువు యొక్క దర్శనం చేసుకోవాలి అంటారా? ఏమంటారు దీనికి?
మనకి ఆచార వ్యవహారాలు అంటాం, అంటే సనా మనం మొదటి నుంచి వచ్చే వాటిని.
అవును
ఇప్పుడు సాంప్రదాయము అని ఒక పదం వాడావు, హిందూ సాంప్రదాయంలో అని.
అవును, హిందూ సాంప్రదాయం.
హిందూ సాంప్రదాయంలో గుడికి వెళ్ళడం ఒక పార్ట్ అనుకో. ఇప్పుడు నేను వద్దు, గుళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్తే, నువ్వు హిందువు అయి ఉండి హిందువు ధర్మ ప్రచారం చేస్తూ గుళ్ళకి వెళ్ళొద్దు అనడానికి ఛాన్స్ ఉంటుంది ప్రేక్షకులకి. కానీ ఇదే సాంప్రదాయంలో తల్లిదండ్రుల్ని తిండి పెట్టి పోషించాలి, ఇంట్లో పెట్టుకోవాలి అన్నది సాంప్రదాయం.
<laughs> అవును.
చిన్నప్పటి నుంచి పెంచారు మనల్ని. ఓల్డేజ్ హోముల్లో ఎందుకు ఇస్తున్నారమ్మా వీళ్ళు?
అంతే.
కాబట్టి ఆచార వ్యవహారాలు మారుతూ ఉంటాయి, వీలును బట్టి మారుతూ ఉంటాయి. ఆ కాలంలో తక్కువ మంది జనం ఉండేవారు కాబట్టి పంతులు గారు కూడా బతకాలి కాబట్టి గుళ్ళకి వెళ్ళడం ఎంకరేజ్ చేసేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు ఏమైపోయిందంటే జనాభా పెరిగిపోయారు. పెరిగిపోయి ఇప్పుడు గుళ్ళు ఎలా అయిపోయింది, ఇప్పుడు గురు పౌర్ణమి గాణగాపురం దత్తాత్రేయ స్వామి గుడి ఫుల్ రష్, షిరిడి సాయిబాబా రష్, తర్వాత అక్కడికి వికలాంగులు, తర్వాత ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు వస్తారు. బలంగా ఉన్నటువంటి యువత, ఈ మగవాళ్ళు వీళ్ళు వెళ్ళి వీళ్ళని పోనీ కామన్ సెన్స్ సరే పాపం వికలాంగులు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు అని చూడడం ఉండదు, వెళ్ళి తొక్కి పడేస్తున్నారు, తోసేస్తున్నారు. అలాగే కీసరగుట్టలో మహాశివరాత్రి రోజు నేను వెళ్ళాను. ఎంత జనం అంటే ఒక చిన్న పిల్ల, ఇది ఒరిజినల్ జరిగిన స్టోరీ చెప్తున్నాను.
ఓకే.
ఆ చిన్న తలుపు ఉంటే, సన్న తలుపులో ఉంటే మూడు నెలల పిల్ల, ఐదు నెలల పిల్ల, ఆ చెయ్య చిన్నగా ఉంటుంది కదా, ఆ వేలు లోన పెట్టేసింది. అది లోపల ఈ రష్లో ఈ తలుపు ఇలా అయిపోయి దీన్ని ఇలాగా తొక్కేసింది. ఆ తలుపు, ఇనప తలుపు. ఆ పిల్ల చెయ్యని ఎవరు రక్షించలేకపోయారు. అంటే ఈ మూఢ ఆచారాల వల్ల, ఈ రెచ్చగొట్టల వల్ల ప్రవక్తలుగా ప్రచారకులు వీళ్ళంతా ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చేవాళ్ళు, గుళ్ళకెళ్ళిపోండి, గుళ్ళకెళ్ళిపోండి, గుళ్ళకెళ్ళిపోండి. మరి ఈ అమ్మాయి చెయ్యి చెవి చెయ్యి ఎవరిస్తారు? కీసరగుట్ట దేవస్థానం ఇస్తుందా, లేకపోతే ఈ ప్రచారం చేసేవాళ్ళు ఇస్తారా? జ్యోతిష్కులు పండితులు ఇస్తారా?
వీళ్ళిస్తారా? ఆ!
ఇవ్వరు. కాబట్టి వెళ్ళొచ్చు, వెళ్ళమా, కానీ ఒకేసారి అదే రోజు ఎందుకు వెళ్ళాలా? అదే రోజు వెళ్తే ఏమైనా స్పెషల్గా వచ్చేస్తుందా? దేవుడు స్పెషల్ వరాలు ఇస్తాడా? అదే రోజు ఒకేసారి వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్తే కూడా లాభాలు లేవు. ఏ విధంగానో చెప్తా. గాణగాపురం మామూలుగా ఉత్తి రోజులు వెళ్తే చక్కగా కిటికీలో నుంచి గురు పాదుకలు ఉంటాయి, నిర్గుణ పాదుకలు అంటాం. దత్తాత్రేయ స్వామి వారు, నరసింహ సరస్వతి స్వాముల వారు దత్తాత్రేయ రెండవ అవతారం వాడిన పాదుకలు, ఆ దర్శనం చూసుకోవచ్చు. మనము పౌర్ణమి రోజున వెళ్ళామనుకో, ఫుల్ జనం, మనల్ని అక్కడికి ఆ కిటికీ దగ్గరికి రానివ్వరు. ఆ బయట ఆ దత్తాత్రేయ స్వాముల వారి మూర్తి విగ్రహాన్ని పెడతారు. ఇలా దండం పెట్టుకుని మనం లైన్లో వెళ్ళిపోవాలి. నిర్గుణ బాధకలు లేనిదే అసలు గురువు యొక్క అనుగ్రహమే రాదు, గురు దర్శనం కానట్టే లెక్క. అలాగే షిరిడి సాయినాథుడైనా ఏదైనా జనంకి అంత. ఇప్పుడు తిరుపతి పరిస్థితి ఏంటి, మనకి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోగలుగుతున్నామా?
అవును.
కాబట్టి ఆ లైన్లు, ఇది ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు టికెట్లు పట్టుకొని వెళ్ళిపోతున్నారు, రికమెండేషన్స్ ఆ దేవస్థానం వాళ్ళు, ఎండోమెంట్స్ కమిషన్. సామాన్య మానవుడి పరిస్థితి ఏంటి?
అవును.
సో అందుకనే చదువుకున్నటువంటి వాళ్ళు ఏం చెప్తారంటే, God exist in every atom. దీన్నే ప్రచారం చేస్తాం. దేవుడు ప్రతి అణువులోనూ ఉంటాడు, ఇంట్లో ఉంటాడు, బాత్రూంలో ఉంటాడు, ఈశాన్యంలో ఉంటాడు, ప్రతి చోటా ఉంటాడు భగవంతుడు. గుళ్ళలో ఉండడే ఉండడు, గుళ్ళలో కూడా ఉంటాడు. అణువులో అణువు అంటే అన్ని చోట్ల ఉంటాడు కదా. వీళ్ళు ఏమైపోయింది, విగ్రహంలోనే ఉంటాడేమో, దేవుడు విగ్రహం చాలా పవర్ఫుల్ అని ఆ విగ్రహం ముందుకు వెళితే అది మనకేదో స్పెషల్గా శక్తులు వచ్చేస్తాయని ప్రచారం చేశారు ఆనాటి కాలం వాళ్ళు, ఎంకరేజ్ చేద్దామన్న ఉద్దేశంతోనే.
ఓకే.
అది ఏమైపోయిందంటే ఆచారం వల్ల మూఢాచారంగా మారిపోయి అయిపోయాడు. కాబట్టి అదే విగ్రహాలు మన ఇళ్లలో కూడా ఉంటాయి, ఫోటోలు మన ఇంట్లోనూ ఉన్నాడు వెంకటేశ్వర స్వామి ఫోటో మనకి ఉన్నాడు, తిరుపతిలోనే ఉన్నాడు.
తిరుపతిలోనూ ఉన్నారు.
అందుకనే ఇప్పుడు ప్రవక్తల్లో కూడా మారారు, ఈ ప్రవచనకారులు మారారు. తిరుపతి హుండీల్లో డబ్బులు వేయకండి అండి చెప్తున్నారు, ఎందుకని they are misusing temples అన్ని మిస్యూజ్ చేస్తున్నారు. అందువలన అంటాం తప్ప వెళ్ళొద్దని ఎందుకంటాం మనం?
అంతే.
కాబట్టి ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి అంటే గురువు అంటే ఏంటి అసలు? మనకి అజ్ఞానాన్ని, గు అంటే అజ్ఞానాన్ని, రు అంటే పోగొట్టేవాడు. ఆయన గురువు అంటే ఎవరైతే మనకి జ్ఞానం చెప్తారో ప్రతి విషయంలో. జ్ఞానం అంటే ఏదో దేవుడి మాటలు దేవుడు అనుకుంటాం మనం. చాగంటి కోటేశ్వరరావు గారు మా గురువు గారు గరికపాటి నరసింహారావు గారు చెప్తుంటే అదే అదే జ్ఞానమేమో అనుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
<laughs>
అది కాదు.
అవునా?
ఒక టైలర్ ఉన్నాడు, వాడి కట్ చేసి చెప్తారు. టైలర్ కట్ చేసి చెప్తే అది అతని గురువు, అది విద్య. అలాగే ఒక స్కూల్ టీచర్ ఉంటాడు, మ్యాథమెటిక్స్ చెప్తాడు, అది విద్య, స్టూడెంట్ నేర్చుకుంటాడు. ఈ విధంగా ఎవరి వృత్తిలో వాళ్ళకి వాళ్ళ సీనియర్స్ ఎవరైతే నేర్పించారో వాళ్ళ గురువులు అనమాట. అది బ్రహ్మజ్ఞానం. అది కూడా బ్రహ్మ అంటే పెద్దది అని అర్థం, పెద్ద జ్ఞానం. ఆ బ్రహ్మజ్ఞానం ఏదైనా తిండి కూడా పెట్టాలా, జగత్ హితాయ ఛా అవ్వాలి.
ఓకే.
బ్రహ్మ సత్యం జగదభి సత్యం, అంతేగాని బ్రహ్మ సత్యం జగత్ మిథ్య మా గురుగారు శంకరాచార్యుల వారు చెప్పిందే కానీ ఆ సమయానికి అనుకూలంగా చెప్పారు. ఆనంద మార్గ ఆశ్రమం గురువు గారు ప్రభాత్ రంజన్ సర్కార్ గారు చెప్పారు, జగత్ సత్యం బ్రహ్మ సత్యం జగదభి సత్యం, అది కూడా.
ఓకే.
కాబట్టి రెండు ఉండాలి, ఫుడ్ ఉండాలి కదా మరి. కాబట్టి మనం ఏమిటంటే ఈ యొక్క రెండూ కూడా అవసరమే అనేటటువంటి పాలసీతో బ్రహ్మజ్ఞానము అంటే ఏంటంటే తిండి పెట్టేటటువంటి జ్ఞానము. ఆత్మకి తిండి పెట్టాలి కదా. బ్రహ్మ బ్రహ్మ అనే దేవుడు ఎక్కడో ఉన్నాడు, కనబడడు, ఆ దేవుడికి దండం పెట్టు, ఆయన నీకు వచ్చి హెల్ప్ చేస్తాడు, ఇవన్నీ నో పప్పులు ఉడకావు.
హ్మ్.
ఏదో దాన్ని ఏమంటారు, ఆధారాలు లేనటువంటివి ఏవి కూడా చెప్పకూడదు. We should be very practical, logical consistency, తార్కికంగా ఉండాలా, రేషనల్గా ఉండాలా, హేతుబద్ధంగా ఉండాలా, సైంటిఫిక్గా ఉండాలా. సైంటిస్టులే చెప్తున్నారు దేవుడు ఉన్నాడని.
హ్మ్.
గురువు, ఒరిజినల్ గురువు ఈ జ్ఞానాన్ని ఇస్తాడు. నువ్వు బ్రతుకునైనా నేను తిండి పెట్టు, అంతేగాని పెళ్ళం పిల్లల్ని వదిలేసి సన్యాసానికి పో అని చెప్తే వాడు గురువు ఏమవుతాడు?
<chuckles> అవును.
కేవలం నువ్వు పాఠాలు స్కూల్ పాఠాలకు రాకుండా, స్కూల్ పాఠాలు ఎందుకు రా, నా రా నేను బ్రహ్మజ్ఞానం బోధిస్తున్నాను, పురాణాలు కదా కథా కాలక్షేపం విందాం అని స్టూడెంట్ని తీసుకొచ్చి పురాణాల్లో కూర్చోపెడితే ఎట్లా?
హ్మ్.
కాలేజీలకి స్టూడెంట్స్ వెళ్ళనివ్వకుండా బాలాజీ టెంపుల్ చుట్టూ ప్రదక్షిణలు చేయి, ఎగ్జామ్స్లో పరీక్షలు చదవకుండా అంటే చెప్తే వాళ్ళు ఎట్లా?
ఓకే. హ్మ్.
కాబట్టి ఒక స్టూడెంట్ సర్వనాశనం అయిపోతాడు. మోటివేషనల్ స్పీకర్స్ చెప్తారు, రెచ్చగొడతారు, నువ్వు ఎంత సంపాదించాలా, అంత సంపాదించాలా, ఇలా చేయాలా అని.
హ్మ్.
దాంతో వీళ్ళు వెళ్ళిపోయి ఆ మోటివేషనల్ స్పీచెస్ వినంట ఒక అబ్బాయి నా స్టూడెంట్ రెచ్చిపోయి హైదరాబాద్ బ్యాగ్ ఇచ్చుకొని వచ్చాడంట. సార్ ఈ రోజు నేను గొప్పవాడిని అయిపోమన్నారు, గొప్పవాడిని అయిపోతున్నాను, ఈ రోజు నేను అడుక్కునేవాడిని అయిపోయాను సార్, ఎందుకంటే అంత ఈజీ కాదు సార్, వీళ్ళ ముందు వీళ్ళని అన్నాలు సార్ అన్నాడు. ఎవరు? మోటివేషనల్ స్పీకర్స్ని.
హ్మ్.
అలాగే ఏదైనా సరే ప్రాక్టికల్గా ఇప్పుడు చిరంజీవి గారిని చూసి నేను నేను కూడా మెగా హీరో అయిపోవాలనుకుని స్కూల్లో పాఠాలు చెప్పే పాఠాలు చదవకుండా నేను వచ్చేసి ఇక్కడ హీరో అవ్వాలని రోడ్డు మీద ఇప్పుడు అడుక్కుంటున్నాను సార్, చిరంజీవి వల్లే నేను లాస్ అయిపోయాను అన్నాడు ఒకడు.
అవును. సో అవ్వదు. అది.
ఇదేంట్రా నాయన పాపం ఆయన ఎవరి జోలికి వెళ్ళడు, నువ్వేంట్రా అన్న.
<chuckles> హ్మ్.
కాబట్టి గుళ్ళకి వెళ్ళొచ్చు, అక్కడ ఉన్నటువంటి వికలాంగుల్ని, తర్వాత ఈ యొక్క ఆడవాళ్ళని, ఆ బలహీనుల్ని చూసుకొని వీళ్ళు వెళ్ళాలి. అండ్ ముఖ్యంగా ఒక పాయింట్ ఏంటంటే ఆ రోజు వెళితేనే మనకి ఫలితం ఎక్కువ వస్తుంది అనే భ్రమ నుంచి బయటకు రావాలా.
ఓకే. హ్మ్. వస్తుంది. ఓకే.
ఆ మర్నాడు వెళ్ళినా గురు పౌర్ణమి ఫలితం వస్తుంది, ఆ ముందు రోజు వెళ్ళినా గురు పౌర్ణమి ఫలితం వస్తుంది. వీలుని బట్టి వెళ్ళాలమ్మా.